హాయ్, హలో, నమస్తే, welcome to Alankrutha talks. నేను మీ alankrutha. సో ఈ రోజు వీడియో ఏంటంటే, జనరల్గా నిన్న మొన్న కాకనే ఒక వన్ వీక్ బ్యాకే ఒక టెన్త్ క్లాస్ చదివే అమ్మాయి తన కన్న తల్లిని తన లవర్ కోసం ఎలా చంపిందో మీ అందరికీ తెలిసిన విషయమే. అది మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మొత్తం ఒక ప్రభంజనం అయిపోయింది. దాని తర్వాత చాలా మంది తల్లిదండ్రులు అప్రమత్తమయ్యారు. So at the same time నిన్న కూడా ఒక ఇష్యూ జరిగింది. దాంట్లో ఏంటంటే ఒక కొడుకు రవీందర్ అనే అబ్బాయి వాళ్ళ పేరెంట్ని, వాళ్ళ నాన్నని చంపించడం అయితే జరిగింది. అసలు ఈ ఇష్యూ ఎందుకు జరిగింది, ఎలా అనే జరిగింది, దాని గురించి ఇప్పుడు టాపిక్ అయితే మాట్లాడుకుందాం. సో దానికంటే ముందు కూడా ఇప్పుడున్న ప్రజెంట్ టీనేజ్ జనరేషన్స్ లో పిల్లలు ఎలా ఉన్నారంటే సెవెంటీ పర్సెంట్ డేంజర్ గానే ఉన్నారు. అసలు ముట్టుకుందామంటే కార్చేసేలా ఉన్నారు. అంటే పోయిన జనరేషన్ తో పోలిస్తే ఈ జనరేషన్ చాలా డేంజర్ గా ఉందనే చెప్పొచ్చు. ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో రవీందర్ ఇంటర్ చదువుతున్నాడు. ఇంటర్ చదువుతూ బెట్టింగ్ యాప్స్ కి అలవాటు పడ్డాడు. బెట్టింగ్ యాప్స్ కి అలవాటు పడుతూ ఆల్రెడీ ఆడుతూ ఆడుతూనే ఉన్నాడు. సో వాళ్ళ నాన్నగారు జనరల్ గా ఇక్కడ హైటెక్ సిటీ ఉంది కదా, అక్కడ తాపీ మేస్త్రిగా పనిచేస్తుంటాడు. ఎక్కడో ఊర్లోంచి వదిలేసి ఊర్లోంచి వచ్చి ఇక్కడ తాపీ పని చేస్తూ ఇక్కడ ఆయన కష్టపడుతూ ఉంటే అక్కడ ఏదో పొలాలు అవి ఉంటే అవి అన్ని అమ్మేసి ఇక్కడ ఒక ఆరు లక్షలు తీసుకొచ్చారనమాట. ఆరు లక్షలు తీసుకొచ్చిన డబ్బులో రెండున్నర లక్షలు మాయమయ్యాయి. సో జనరల్ గా ఇంట్లో అంతా చూసిన తర్వాత ఏమైంది ఏంటి అని అడిగినప్పుడు వాళ్ళ బాబు తీసాడని తెలిస్తే వాళ్ళ బాబు చెప్పే ఆన్సర్ ఏంటి తెలుసా? ఇంటర్ చదువుతున్న అబ్బాయి రెండున్నర లక్షలు తీసి వాళ్ళ ఫ్రెండ్కి ఇచ్చాడంట. ఎందుకు ఇచ్చావంటే వాడి దగ్గర లేవు, అవసరం ఉన్నాయి అన్నాడు. సరే మరి ఎప్పుడు ఇస్తాడు అంటే ఇవ్వట్లేదంట. సరే చాలా రోజులు అయిపోయింది, ఇలా నెలలు గడుస్తూనే ఉంది నెలలు గడుస్తూనే ఉంది, ఇంకా డబ్బులు రాకపోయేసరికి వాళ్ళ నాన్న అడిగాడంట. వాళ్ళ నాన్న అడిగిన తర్వాత ఇంకా ఇవ్వట్లేదని ఒకటే తగాదా పెట్టేసుకుంటున్నారంట. వాళ్ళ నాన్న ఏమో అక్కడ పొలాలు అమ్మేసి కష్టపడుతూ ఒక ఊరిని వదిలేసి పొట్టకూటి కోసం తాపి మేస్త్రి పని చేసుకుంటూ ఆయన హైదరాబాద్ వరకు వచ్చి ఆయన జీవనాన్ని సాగించుకుంటూ ఫ్యామిలీ కోసం కష్టపడుతూ ఈయనను చదివిస్తూ ఇదంతా చేసుకుంటూ వస్తే ఈ అబ్బాయి బెట్టింగ్స్ ఆడుతూ బెట్టింగ్ అలవాటు పడిపోయి ఇంట్లో పైసలు దొరికితే చాలు బెట్టింగ్ లో పెట్టేసే పద్ధతి స్టార్ట్ చేసిండు. కాబట్టి ఈ అబ్బాయి చంపిన ప్లానింగ్ ఏంటి తెలుసా? వీళ్ళు జనరల్ గా ఊరెళ్ళారంట. ఆ ఊర్లో ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి పిలిచి నాన్న నీకు ఒక సర్ప్రైజ్ ఉందని చెప్పి ఒక సీక్ లాంటిది తీసుకొని గొంతులో పొడిచేశాడు. పొడిచి చంపేశాడు అక్కడికక్కడికే. చంపేసిన తర్వాత ఏమీ తెలియనట్టు ఒక హాఫ్ అన్ అవర్ అలా అయ్యాక వాళ్ళ బాబాయిలు, పిన్నిలు, వాళ్ళ పెద్దనాన్నలు ఎవరైతే ఉంటాడో ఆ నాన్నగారు ఇలా సీక్తో పొడుచుకొని చంపేశారు, అప్పుల బాధ పడలేక అని చెప్పేసి వాళ్ళ బాబాయ్ వాళ్ళందరికి చెప్తే నిజంగానే నమ్మేశారు. శవాన్ని తీసుకెళ్లి మొత్తం పూడ్చిపెట్ట అదంతా అయిపోయినాక ఊర్లోకి తీసుకెళ్లిన తర్వాత కొన్ని రోజులు అయ్యాక గ్రామ ప్రజలకి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకి డౌట్ వచ్చిందనమాట. ఏంటి అసలు ఏం జరిగింది, ఎందుకు ఇదంతా జరుగుద్ది అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీస్ విచారణలో తేలిన విషయం ఏంటంటే ఈ అబ్బాయే చంపేశాడు. ఇంట్లో ఆరు లక్షలు ఉన్నాయి కదా, ఆల్రెడీ రెండున్నర లక్షలు పోగొట్టాడు. ఇంకా పోగొట్టిన దాంట్లోనే ఇంకా మిగిలిన డబ్బులు ఉన్నాయి కదా, వీళ్ళ నాన్న డబ్బులు అడిగితే ఇవ్వట్లేదు కదా, మళ్ళీ బెట్టింగ్స్ ఎలా ఆడాలి? సో బెట్టింగ్స్ గురించి మాట్లాడితే ఇంకా కొందరు ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటే దాని గురించి రివర్స్లో అంటారు. సో బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోయి వాళ్ళ ఒక మనిషి జీవితం ప్రాణాన్నే తీసేశారు. అది కూడా ఇంటర్ టీనేజర్స్ పిల్లలు.
పగుతూ పేరెంట్స్ని ఈ మంత్లో, ఈ టూ మంత్స్లో ఇది రెండో ఇన్సిడెంట్ మన తెలుగు రాష్ట్రాల్లో. పిల్లలు, టీనేజ్ పిల్లలు పేరెంట్స్ని చంపడం. ఆయనకు అభం శుభం తెలీదు, ఆయన ఏదో తాపీ మేస్త్రి పని చేసుకుంటూ ఆయన ఉన్నారు. మళ్ళీ ఈయన తమ్ముడు ఉన్నాడు ఒక అతను, ఆయన బానే ఉన్నాడు మళ్ళీ. సో ఫైనల్ గా విచారణలో తేలింది ఇది. కాబట్టి మీ పిల్లలు ఫోన్లలో ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఆయన ఓన్లీ తాపీ పని చేస్తూ కష్టపడడం మాత్రమే చూశాడు. కానీ ఆయన పిల్లోడు ఏం చేస్తున్నాడు ఏంటి అనేది అయితే అర్థం కాకుండా పోయింది. కానీ ఈ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అనేది చూసుకోకుండా ఇప్పుడున్న టీనేజర్స్ పిల్లలు కానీ పెద్ద ఏజ్ పైబడిన వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఇంకా వాళ్ళ మీద డిపెండ్ అవుతూ వాళ్ళ కష్టాన్ని వృధాగా బెట్టింగ్ యాప్స్లలో ఫ్యాషన్ కానీ, పబ్బులని, క్లబ్లని, లాంగ్ రైడ్లని, బైక్స్ అని ఇలాగ ఇంకా ఇంత చేస్తున్నారు. సో దీని మీద మీ ఒపీనియన్ ఏంటో ఒకసారి అయితే కామెంట్ చేయండి. Thank you.